తొలగించాలి లంబాడీలను ఎస్టీ జాబితా నుండి, తొలగించాలి లంబాడీలను ఎస్టీ జాబితా నుండి. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై తొలగించాలి లంబాడీలను ఎస్టీ జాబితా. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసుల ఐక్యత. చట్టబద్ధత లేని లంబాడీలను తొలగించాలి, చట్టబద్ధత లేని లంబాడీలను తొలగించాలి, చట్టబద్ధత లేని లంబాడీలను తొలగించాలి, చట్టబద్ధత లేని లంబాడీలను తొలగించాలి, లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలి, లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలి, లంబాడీలను ఎస్టీ జాబితా తొలగించాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఉన్నటువంటి లంబాడీలు అక్కడ బీసీలుగా, ఎస్సీలుగా, ఓసీలుగా ఉన్నవాళ్ళు తెలంగాణ ప్రాంతంలో ఎస్టీ అని చెప్పేసి ఏరియా రిస్ట్రిక్షన్ ద్వారా ఎస్టీగా ఉన్నామని చెప్పేసి ఈ ప్రాంతం నుండి వలస వచ్చిన వాళ్ళు మొత్తం కూడా మన రిజర్వేషన్ కొల్లగొడుతున్నారు. అదే విషయం మీద ప్రభుత్వ అధికారులకు కూడా మొత్తం తెలుసు. కానీ వాళ్ళు తెలిసి కూడా వాళ్ళ రాజకీయ ఒత్తిడి వలన, ప్రభుత్వాల ఒత్తిడి వలన, మన ఐక్యత లేకపోవడం వల్ల మన రిజర్వేషన్ మొత్తం అనుభవిస్తున్నారు. వీరు అందరికీ న్యాయం చేస్తామంటున్నారు. కానీ ఈ ప్రభుత్వ అధికారులు మనం అడిగితేనే న్యాయం చేస్తారన్న సంగతి మీరు మర్చిపోకూడదు. మనం అడగకపోతే మనల్ని వీళ్ళే అంతం చేస్తారన్న సంగతి కూడా మర్చిపోవద్దు. ఎవరు కూడా ఏ ప్రభుత్వ అధికారి కూడా మనకు సహకరించే పరిస్థితి లేదు. మనమంటే వాళ్ళకి చిన్న చూపు, అంటరాని తనంగా భావిస్తారు. అదే లంబాడా కమ్యూనిటీ అంటే మొత్తం మెడల మీద వేసుకుని తిరుగుతారు. అంటే వాళ్ళు వచ్చి ధర్నాలు చేస్తారు, ఉద్యమాలు చేస్తారని భయపడతారు. మనం ఇప్పటి వరకు ఉద్యమం చేయలేదు కాబట్టి మనం అంటే అధికారులకు భయం లేదు. కనుక మనం మన సమస్యను అడగాలంటే ఖచ్చితంగా మనం వెళ్ళాలి, ఉద్యమం చేసుకుంటూ మన సమస్య అడగాలి. అందుకని ఈ యొక్క మెమరాండమ్ పిఓ గారికి ఇస్తూ ఏజెన్సీ ప్రాంతానికి గవర్నర్ ఏజెంట్ గా మేడం గారు అదనపు ఏజెంట్ అంటే డైరెక్ట్ గా ఇక్కడ ఉన్న సమస్యని గవర్నర్ చెప్పడానికి మేడం గారికి పూర్తి ఆదాకి ఉంది.
మన లెక్కలేదు. మనం ఆర్ఓఎఫ్ఆర్ ప్రియాంబుల్లో చూసినా కానీ గత నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తే వారికి వారి కొరకు మాత్రమే చట్టాలు తెచ్చారని చెప్పేసి ప్రియాంబుల్లో చెప్తా ఉంది. ఈ హిస్టరీ కూడా అదే చెప్తా ఉంది. కాబట్టి ఐటీడీఏ డిక్లేర్ చేసింది పంతొమ్మిది వందల యాభైలో ఉన్నటువంటి ఆదివాసుల కోసం మాత్రమే తప్ప పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లంబడోళ్ళం కలుపుతా కాబట్టి వారికి అవకాశాలు కల్పించలేను. కాబట్టి మీరు as a single line administrative గా ఇక్కడ నుంచి కమిషనర్ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేర్ గారికి మేము చెప్పినటువంటి వన్ not seventy చట్టాన్ని కానీ ఆర్ఓఎఫ్ఆర్ని కానీ పంతొమ్మిది వందల యాభై చట్టాన్ని కానీ వాళ్ళకు మేము వర్తించట్లేదు. పంతొమ్మిది వందల యాభైలో ఇక్కడ ఐటీడీఏ పరిధిలో కొన్ని తండాలు అనేవి లేవు కాబట్టి వీళ్ళకి ఈ చట్టాలు వర్తించామని చెప్పేసి యాజ్ ఏ రేపటి రేపటి రేపు మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించినటువంటి సర్క్యులర్ని కానీ మెమోని కానీ ప్రభుత్వానికి వెంటనే మీరు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి నివేదిక ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం మేడం. దీని మీద కొద్ది వివరణ.
ఓకే, అందరూ ఖచ్చితంగా ఫార్వర్డ్ అవ్వడం జరుగుతుంది. మీరందరూ ఇంత మందితో వచ్చారు, ఆ నమ్మకంతోనే వెళ్ళండి. ఈ రిప్రజెంటేషన్ ని టాప్ ప్రయారిటీగా స్పెషల్ మెసెంజర్ తో పాటు రేపు సెక్రటరీ సార్ టేబుల్ మీద
Thank you madam, thank you madam. మరి అందరం కూడా
మన ఈ రిప్రజెంటేషన్ ప్రాపర్గా స్టేట్ లెవెల్ వరకు వెళ్ళేటట్టుగా ఖచ్చితంగా రేపు స్పెషల్ మెసెంజర్గా కూడా పంపిస్తాము హైదరాబాద్కి. ఏదో ఈమెయిల్ చేయడం కాకుండా ప్రాపర్గా మీరు.
ఈరోజు ఏటూనాగరం ఐటీడీఏ వేదికగా యొక్క మా యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ దగ్గరికి ఈరోజు రావడం జరిగింది. మేము ఒకటే ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లంబడోళ్ళం కలిపేయమని చెప్పి చెప్తా ఉన్నారు, కలపలేదని కొంతమంది చెప్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, as a single line administration ఆఫీసర్గా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏజెన్సీ ట్రైబల్ కోసం ఐటీడీని డిక్లేర్ చేశారు. పంతొమ్మిది వందల యాభైలో ఆదివాసుల కోసం చట్టం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో పంతొమ్మిది వన్ ఆఫ్ సెవెంటీ చట్టం చేశారు. ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కూడా ఆరు వందల ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కూడా ఆదివాసుల కోసమే చేశారు. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడా కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులను కలుపుతాము, పంతొమ్మిది వందల యాభై డెబ్బై ఆరులో కలుపుతాం కాబట్టి పంతొమ్మిది వందల యాభైలో డెబ్బైలో చట్టం చేస్తున్నాము అని చెప్పేసి ఎక్కడ లేదు. కాబట్టి as a single line administration ఆఫీసర్గా ఇక్కడ నుంచి సర్క్యులర్ కానీ మెమో కానీ కింది స్థాయి అధికారులకు వీళ్ళకి హక్కులు షెడ్యూల్ షెడ్యూల్ ప్రాంతంలో ఏవైతే హక్కులు ఉన్నవి ఆర్ఓఎఫ్ఆర్ కానీ ఎల్టీఆర్ కానీ వన్ ఆఫ్ సెవెంటీ కానీ ఇంకా ఏవైతే చెప్పినటువంటి ఐటీడీఏ ఇచ్చేటటువంటి షెడ్యూల్ హక్కులు ఏవైతే ఉన్నావో వాటిని వెంటనే దక్కకుండా ఇమ్మీడియట్లీగా వాళ్ళకి సర్క్యులర్ కానీ సర్క్యులర్ కింది స్థాయి అధికారులకి దిశానిర్దేశం చేస్తూ ఇవ్వాలని చెప్పి, అలాగే ఉన్నత స్థాయి అధికారులకు ప్రభుత్వానికి కూడా ఈ రకంగా షెడ్యూల్ ప్రాంతంలో తండాలు లేవు, వాళ్ళు వలస వలస వచ్చి షెడ్యూల్ ప్రాంత హక్కులు మొత్తం దోచుకుంటారని చెప్పేసి రిపోర్టు రిపోర్ట్ ఇవ్వాలి. ప్లస్ ఉన్నత స్థాయి అధికారులకు చట్టం చేయాలని చెప్పేసి మన ప్రభుత్వం నుంచి సూచన చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.